హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మా అక్క కాల్ చేసింది. మీషోలో ఆర్డర్ పెట్టిందంట కర్టను. parcel అయితే తీసుకున్నాను, ఇంటికి పెట్టిందనమాట. ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. parcel అన్బాక్స్ చేసి తీసుకురాను. చూడండి ఫ్రెండ్స్, ఓపెన్ అయితే చేస్తున్నాను. మిషన్ కత్తెరని తీసుకొస్తేనేమి కనీసం పేపర్లు కూడా కట్ అవ్వట్లేదు. అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసాం ఈ కత్తెరకి. మా ఊర్లోనే తీసుకున్నాం. దీనికన్నా చించుకోవడం నయ్యం. 192 అయితే పడింది. దీని ట్యాక్స్ ఇన్వాయిస్ కూడా ఇచ్చారనమాట. కర్టెన్ అయితే ఇది చూడండి, పర్లేదు, మాదిరి ఉంది. ఇదండి బ్లాగ్. మీరు కూడా కావాలంటే ఆన్లైన్ షాపింగ్ అయితే చేసుకోండి. మేము రోజు ఏదో ఒకటి బుక్ చేస్తూనే ఉంటాం, బాగానే వస్తున్నాయి. ఎప్పుడో ఒకసారి మాత్రం ఫ్రాడ్ జరిగింది. అంతకుముందు ఫ్లిప్కార్ట్లో చేశాను కాబట్టి కస్టమర్ కేర్కి కంప్లైంట్ పెడితే వెంటనే వచ్చేసినాయి అనమాట అమౌంట్ రిఫండ్. చాలామందికి అయితే ఆ ప్రాబ్లం వస్తే రిఫండ్ అయితే పడదు, కానీ నమ్మచ్చు. ప్రతి వెబ్సైట్లో అయితే మనం చూసుకోకూడదు అనమాట. కొన్ని కొన్ని మాత్రమే కొంచెం మనకి కరెక్ట్గా మనం ఏదైతే బుక్ చేసామో అవి అయితే ఇస్తారు. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you.